తెలంగాణ బంద్కు బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తుందని మాజీ సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్ తెలిపారు. శుక్రవారం చందుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి తీసుకున్నట్టు కనబడుతుందన్నారు. ఇప్పటికైనా అధికార కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి ఢిల్లీ మెడలు వంచి బీసీ డిక్లరేషన్ సాధించాలన్నారు. లేనిచో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామన్నారు. శనివారం బంద్కు అన్ని వర్గాల వ్యాపార సంస్థలు, అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య, నాయకులు ఈర్లపల్లి రాజు, మరాఠీ మల్లిక్, బైరగోని రమేష్, కుమ్మరి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై జై బీసీ. వర్ధిల్లాలి.
బీసీ ఉద్యమ నాయకులు నిరంతరం బీసీ వర్గాల కొరకు నిరంతరం పోరాటం చేస్తున్న కృష్ణ గారి పిలుపు మేరకు ఐక్యంగా బీసీ సంఘాలన్నీ కలిసి రేపు బంద్కు పిలుపునిస్తుంది కాబట్టి బీసీ బిడ్డలుగా మా వంతుగా మేము తప్పకుండా బంద్ను విజయవంతం చేయడానికి మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ బంద్తో తెలంగాణ వస్తాని కాదు, కానీ బంద్తో మేము సంకేతాలు ఇస్తున్నాం. ఇక్కడ కాంగ్రెస్ కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నది, కేంద్రంలో బీజేపీ ఉన్నది. వాళ్ళిద్దరు కలిసి పార్లమెంట్ పెడితే ఎలాంటి ఇబ్బందులు ఉండదు. అప్పుడు పార్లమెంటు బిల్లు పాస్ అయితే మా బీసీల వాటా మాకు మాకు వస్తుంది. విద్యల విద్యాపరంగా, రాజకీయంగా, ఉద్యోగాలు మా వాటా మాకు వస్తుంది. అందుకని బీజేపీ కాంగ్రెస్ నాయకులకు బీసీ సంఘాల ద్వారా మా ప్రత్యేక మా మండల ప్రజల ద్వారా మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం. పార్లమెంట్లో బిల్లు పెట్టడానికి కృషి చేయండి, ఆమోదించేంత వరకు పోరాటం చేయండి. జై బీసీ, జై జై బీసీ.
తెలంగాణ బీసీ జేఏసీ పిలుపు మేరకు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి బీసీ బంధు అన్ని వర్గాల ప్రజలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, అన్ని సంఘాలకు సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా మరి బీసీ సంఘాల పిలుపు మేరకు బంద్ను విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మరి చందుర్తి మండల ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరడం జరుగుతూ ఉంది. ఈ రోజున బీసీలకు రిజర్వేషన్ ఇచ్చినట్టే ఇచ్చి మరి న్యాయ కోర్టు సంబంధిత ద్వారా మరి మళ్ళీ ఎక్కడికక్కడ మళ్ళీ బీసీ యొక్క రిజర్వేషన్ ఇచ్చకపోయినటువంటి సందర్భంలో మరి ఆనాడు తెలంగాణ ఉద్యమం ఏ విధంగా సాగిందో మరి రేపు జరగబోయేటువంటి బంద్ కూడా తెలంగాణ వ్యాప్తంగా కూడా దేశ ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్రం వైపు చూడాలి. దేశంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలందరూ కూడా తెలంగాణ రాష్ట్రం వైపు చూసి మరి ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలకు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ఏ విధంగా అయితే మరి ఢిల్లీ పెద్దల యొక్క మరి మెడలు వంచి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఏ విధంగా అయితే సాధించామో ఈ రేపు జరగబోయేటువంటి బంద్ కూడా బీసీ రిజర్వేషన్లు సాధించేందుకు నాంది పలకాలంటే మరి చందుర్తి మండల వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా ఈ బంద్లో స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతాము.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రిజర్వేషన్లు ఇవ్వాలని, తెలంగాణ బీసీల ఐక్యత వర్ధిల్లాలని, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలు జేఏసీగా ఏర్పడి రేపు తెలంగాణ వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చిన సందర్భంగా చందుర్తి మండలంలోని కూడా ముఖ్య నాయకులు అందరం కలిసి ఈరోజు చందుర్తి మండల అన్ని గ్రామాల ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రేపటి బంద్లో అందరూ కూడా పాల్గొని ఈ బంద్ను విజయవంతం చేయాలని ఈ పాఠశాలలో కానీ, కళాశాల యాజమాన్యాలు కానీ, హోటల్ నిర్వాహకులు కానీ, వివిధ షాపు ఓనర్లు కానీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు బంద్లో పాల్గొని విజయవంతం చేయాలని. ముఖ్యంగా మనము తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే పోరాడి సాధించుకున్నామో, ఏ విధంగా అయితే కొట్లాడి తెచ్చుకున్నామో ప్రత్యక్షంగా మన ఉదాహరణగా మన రాష్ట్రాన్ని మనం చూసినాం. రేపు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు రాదు అనేది సమస్య లేదు. ఖచ్చితంగా మనం అందరం కూడా పోరాడితే ఖచ్చితంగా మనం నలభై రెండు శాతం మన వాటాగా మనం న్యాయమైన డిమాండ్ కాబట్టి నలభై రెండు శాతం మనం రిజర్వేషన్లు సాధించుకుంటే మన పిల్లల భవిష్యత్తు కానీ, విద్య విద్యా విద్య కానీ, ఉద్యోగంలో కానీ చాలా ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి మన అందరం కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించడానికి అందరం ఏకదాటి మీదుగా వచ్చి రేపటి బంద్లో విజయవంతం చేసి నలభై రెండు శాతం వచ్చేంత వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తెద్దామని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు.